విశాఖ నగరంలోని డాబా గార్డెన్స్ వద్ద ది చెన్నై షాపింగ్ మాల్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి సినీ నటి శ్రీలీల విచ్చేసి షాపింగ్ మాల్ ఆవరణలో ఏర్పాటు చేసిన స్టేజీ వద్ద అభిమానులతో సందడి చేశారు. శ్రీలీలను చూసేందుకు నగర ప్రజలు, సినీ అభిమానులు షాపింగ్ మాల్ వద్దకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముందుగా సినీ నటి శ్రీలీలచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, ఎమ్మెల్యేలు వంశీకృష్ణ శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజులు కార్యక్రమానికి హాజరయ్యారు.
వైజాగ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పుడు చాలా వెకేషన్ వచ్చేదాన్ని, and now to come here to open Chennai Shopping Mall 24th store ఇది. మొన్న రాజమండ్రిలో 22nd store open చేసాం, మళ్ళీ ఇంకొకటి అయ్యి ఇప్పుడు 24th store. And very soon Vizianagaram కూడా నేనే opening the store on the 18th. So ఇంత ఫాస్ట్ పేస్లో ఇంత ఎక్స్పాండ్ అవుతున్నారంటే I think it's also the quality and the quantity of their brand. ఎందుకంటే కలెక్షన్స్ అయినా it's very fast moving. అందుకే ఎవరైనా ఇన్ని బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి కారణం కూడా అదే. సో I think అలాగా go to 100 also and మనస్ఫూర్తిగా కోరుకుంటూ, at the same time they also have gold. So gold అయినా with the right prices, right offers. So this is the right time అండి. ఎందుకంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్స్, మళ్ళీ సంక్రాంతి, వరుసగా పండుగలు ఉన్నాయి. సో ఇప్పుడే షాపింగ్ చేసుకొని స్టాక్ చేసేసుకుంటే it's very ideal. So Vizag Chennai Shopping Mall is here. మీరందరూ రావాలి, వచ్చి షాపింగ్ చేయాలని. And I really really like, ఇప్పుడు కొన్ని చూస్తుంటారు, the collections are very very pretty. And ఈ కలర్స్ ఆల్సో నాకు చాలా బాగా నచ్చింది. సో నేను I decided to wear ఈ కలర్, ఎందుకంటే నాకు వైజాగ్ అన్న వెంటనే ఫస్ట్ గుర్తొచ్చేది బీచ్. సో ఆ బీచ్ వైబ్లో ఉన్నా. బట్ అందరు రండి, come visit the store and come shopping. Thank you, thank you.
మీ సినిమాల గురించి చెప్పండి.
నా ఫస్ట్ హిందీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, ఒక స్కెడ్యూల్ కంప్లీట్ చేసాము. అండ్ మిగతా అనౌన్స్మెంట్స్ ఆన్ the go ఇస్తుంది. అక్కడ సెటిల్ అవుతారు, ఫ్లాట్ తీసుకుంటే సెటిల్ అయ్యానండి. తెలుగు ఇండస్ట్రీకి దూరం, మన ఇల్లు ఇల్లే కదండి, మనం ఎక్కడికి వెళ్ళినా.
మేడం, ఇప్పుడు ఎవరి నోట విన్నా దెబ్బలు పడతాయి అంటున్నారు.
అవునండి.
మీ స్పందన ఏంటండి?
దెబ్బలు పడతాయి.
పుష్ప గురించి ఏం చెప్తారు?
No, it's fantastic. I think collections wise అయినా, మూవీ వైజ్ అయినా it's phenomenal. అందరికి తెలిసిందే. I think the public is taking it over. North, south ఈ బైఫర్కేషన్ కాకుండా గ్లోబలీ చాలా పెద్దగా it's making.
లేదండి, I think that was very unfortunate. Yeah, no, it's a very unfortunate situation whatever happened. And దాని ప్రకారంగా I'm very glad that ఆయన at least now he's back outside. ఎందుకంటే అందరం చాలా టెన్షన్ పడ్డాము but what was happening. But I think ఆయన he always does the right thing. So లాన్ అంత రెస్పెక్ట్ చేశారు కాబట్టి ఆయన రూల్స్ అన్ని ఫాలో అయ్యి did everything as a citizen. అంత పెద్ద స్టార్ అయ్యింది. Updates, one of my finest characters అండి. నాకు వెంకీ కుడుముల గారు చాలా బాగా రాసిన, అంటే హీరోయిన్ క్యారెక్టర్ చాలా బాగా రాశారు. సో పర్ఫార్మెన్స్ వైజ్ ఉంటుందండి ఈ సినిమాలో.
చెన్నై షాపింగ్ మాల్ వారు 36వ షోరూము వైజాగ్లో ఓపెన్ చేసినందుకు వారికి స్వాగతం చెప్తూ వారికి నిజంగా మేము ఈ సందర్భం ద్వారా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వైజాగ్ అంటే చాలా శాంతియుతంగా ఉన్నటువంటి ప్లేసు. ఇక్కడ కళలు కానీ అంటే షాపింగ్ని కానీ ఎంజాయ్ చేసేటువంటి జనాభా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ రావడం చాలా మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నాం. వారికి ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నా సరే ఇంకా మార్కెట్కి బాగా స్కోప్ ఉంది అన్నడికి ఇది ఒక నిదర్శనం. మా అందరూ కూడా మరెన్నో షాపింగ్ మాల్ రావాలని చెప్పేసి ముఖ్యంగా వారు అధినేత కూడా ఒక మాట అన్నారు. చెన్నై షాపింగ్ మాల్ అధినేత ఏమన్నారంటే, మేము ఇంకా ప్రతి జిల్లాలో మేము షాపులు ఓపెన్ చేస్తాం, ఆల్మోస్ట్ అన్ని జిల్లాలో కూడా ఓపెన్ చేస్తామని చెప్పేసి. ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఈ షాపింగ్ మాల్స్ ఎక్కువ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, బిజినెస్ ఉంటుంది, అదే మనకి ఆర్థికంగా కూడా కొంత స్థిరపడడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కనుక వారికి మేము స్వాగతం పలుకుతున్నామండి. రాజకీయ నాయకులుగా మేము ఖచ్చితంగా బిజినెస్ ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారో వాళ్ళందరికీ కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం, స్వేచ్ఛగా చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మీ ద్వారా తెలియజేస్తున్నాం, ఈరోజు మనం మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి మరి ఎక్కువ మంది ఇండస్ట్రీ పెట్టాల్సిన అవసరం ఉంది.
ఈ సిటీలో అటు గాజువాక, ఇటు తగరపువలస ఈ ప్రాంతంలో కూడా చెన్నై షాపింగ్ మాల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్తో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి ఇలాంటి షాపింగ్ మాల్స్ వస్తే ఉపయోగపడతాయి. ముఖ్యంగా చెన్నై షాపింగ్ మాల్కి ఒక బ్రాండ్ ఉంది. సో ఆ బ్రాండ్తో ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. చాలా మందికి ఎంప్లాయ్మెంట్, ఈ ప్రాంతం చాలా ఓల్డ్ టౌన్ కాబట్టి చాలా ఎంప్లాయ్మెంట్ అవసరం ఉంది. ఈ ప్రాంతం అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినందుకు అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా దినదినాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ విశాఖపట్నం అభివృద్ధి జరిగితే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి జరిగినట్టుగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, టీం అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
చాలా చాలా సంతోషము. అట్లాగే ఈ ఓపెనింగ్ కూడా మన తెలుగు నటి, ఎంతో అద్భుతమైన సినీ రంగంలో రాణిస్తున్న మన తెలుగు నటి శ్రీలీల గారు, ఆమె కూడా ఇక్కడ విశాఖపట్నంలోనే చిన్నప్పుడు వారి జీవనం గడిచేది. అటువంటి విశాఖపట్నం వాస్తవ్యురాలైన వాళ్ళ చేత ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేసుకోవటము. మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సుమారు 20,000 మంది ఉద్యోగస్తులు ఉంటారు. అట్లాగే చెన్నై షాపింగ్ మాల్ ఈరోజు 36వ బ్రాంచ్, అంటే ఒక్కొక్క బ్రాంచ్కి 500 పీపుల్ ఉంటున్నారు. అంటే ఒక స్టీల్ ప్లాంట్లో ఇచ్చే ఉద్యోగాలు ఎంతమందికి అయితే ఇస్తున్నారో చెన్నై సూపర్ మాల్ షాపింగ్ మాల్లో కూడా అంతమంది ఉద్యోగస్తులకి ఉద్యోగాలు ఇవ్వటం.